ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే AC సైజింగ్ క్యాల్కులేషన్. మన రూమ్లో ఎప్పుడైనా మీరు ఇంట్లో కానీ ఏదైనా ఒక రూమ్లో కానీ ఏసీని ఇన్స్టలేషన్ చేస్తున్నట్టయితే మీ రూమ్కి తగ్గట్టుగా ఎంత కెపాసిటీ ఉన్న AC అనేది కావాలి అనే దాని గురించి ఏ విధంగా క్యాల్కులేషన్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో ఏసీలో మనకు తెలుసు హాఫ్ టన్ ఉంటుంది, 1 టన్ ఉంటుంది, 1.5 టన్ ఉంటుంది, 2 టన్ ఉంటుంది. సో మీరు ఎక్కువ కెపాసిటీ వేసుకుంటే కరెంట్ బిల్ అనేది ఎక్కువ వస్తుంది. సో తక్కువ వేసుకుంటే కూలింగ్ అనేది రాదు. సో మనకి ప్రాపర్ సైజింగ్ అనేది ఉండాలి. రూమ్కి తగ్గట్టుగా మీ యొక్క ఏరియా, మీ సైజు, రూమ్ సైజుకి తగ్గట్టుగా ఎంత కెపాసిటీ ఉన్న ఏసీని వేయాలో, ఇన్స్టలేషన్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఏసీ సైజింగ్ క్యాల్కులేషన్ గురించి చెప్తాను. సో మీరు AC కొంటున్నట్టయితే కంపల్సరీగా ఈ క్యాల్కులేషన్ చూసి మీరు మీ ఇంటికి ఎంత కెపాసిటీ ఉన్న AC కావాలో తెలుసుకొని అప్పుడు వెళ్ళండి, మీరు కొనుక్కోండి. ఓకే. సో చాలామంది బాధపడతారు ఏంటంటే మేము AC పెట్టుకున్న తర్వాత మా ఇంట్లో కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని అంటారు. చాలామంది ఇంకొక కంప్లైంట్ ఏంటంటే మేము AC పెట్టుకున్నా మాకు కూలింగ్ అనేది రావట్లేదని ఒకరు అంటారు. సో దీని అన్నిటికీ కారణం ఏంటంటే సైజింగ్ అనమాట. సో ఈ సైజింగ్ అనేది ఓవర్ సైజ్ ఉండకూడదు, అలాగే అండర్ సైజ్ కూడా ఉండదు. ఓవర్ సైజ్ ఉంటే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, కూలింగ్ వస్తుంది, కానీ కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది. అలాగే అండర్ సైజ్ ఉంటే కూలింగ్ రాదు, మీరు కొన్నా AC కొన్నా ఉపయోగం లేకుండా పోద్ది. ఓకే. సో అందుకంటే ముందుగా మీరు BTU గురించి తెలుసుకోవాలి. BTU అంటే బ్రిటిష్ థర్మల్ యూనిట్. ఇది దీనివల్ల ఉపయోగం ఏంటి సార్ అంటే, దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు మన రూమ్లో ఒక టెంపరేచర్ అనేది ఉంటుంది. సో హై టెంపరేచర్ ఉందనుకోండి, ఒక 28 డిగ్రీలు ఉందనుకోండి. ఓకే. సో ఈ ఒక 28 డిగ్రీలని ఒక 20 డిగ్రీలు తీసుకురావాలంటే ఈ మధ్యలో ఉన్నది ఏంటి? హీట్. ఓకే. సో హీట్ని రిమూవ్ చేయడానికి మనం వాడుతున్న AC ఇన్స్టలేషన్ చేసాం కదా, ఆ AC ఎంతసేపు రన్ అవ్వాలి, ఎంత శక్తిని ఉపయోగిస్తే ఈ యొక్క ఈ 20 డిగ్రీస్ వస్తుంది అని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఈ BTU ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. సో BTU అనేది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, అంత కూలింగ్ అనేది ఉన్నట్టు అనమాట. అంత తొందరగా కూలింగ్ అనేది అవుతుంది. BTU ఎక్కువ ఉందనుకోండి, కూలింగ్ అనేది కొద్దిగా లేటుగా అవుతుంది అనమాట. అప్పుడు మీకు ఏమవుద్ది, AC రన్ టైం పెరిగిపోద్ది. ఓకే. సో ఉదాహరణకి 1 టన్ ఏసీకి 12,000 BTU అనమాట. ఓకే. సో నేను ఒక రూమ్ తీసుకున్నాను. ఒక రూమ్లో ఈ సైజ్ అంతా 12 x 10 అనమాట. టోటల్ ఏరియా వచ్చేటప్పటికి 120 స్క్వేర్ ఫీట్. సో మనందరికీ తెలుసు కదా, ఏసీలో ఎక్కువ ఏముంటాయి, హాఫ్ టన్ ఉంటుంది, 1 టన్ ఉంటుంది, 1.5 టన్ ఉంటుంది, 2 టన్ ఉంటుంది. సో మీ ఈ నాలుగిట్లో ఏది మీరు సెలెక్ట్ చేసుకుంటారో అది మీ చాయిస్ అనమాట. ఈ క్యాల్కులేషన్ చేసిన తర్వాత.
సో ఏరియా వచ్చేటప్పటికి 120 square feet. So room size అంతా 120 స్క్వేర్ ఫీట్. ఇప్పుడు మనం నా AC కెపాసిటీ ఫైండ్ అవుట్ చేయాలంటే ఫార్ములా అనేది ఒకటి ఉంది, టోటల్ BTU by 12,000. So ఇది నేను 1 టన్ ఏసీకి క్యాలిక్యులేట్ చేశాను. ఓకే, సో అదే 2 టన్ అనుకోండి, మీరు ఇక్కడ మీకు ఫార్ములా ఉంటుంది. 2 టన్ అనుకోండి 24,000 వేయండి. Okay, divided by 24. So అంత అవసరం లేదు నాకు తెలిసి, 12,000 BTU అనేది సరిపోద్ది ఈ రూమ్కి. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను చూడండి, 120 అయిపోయింది. ఇప్పుడు టోటల్ BTU అనేది దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుందంటే, ఈ రూమ్ టెంపరేచర్ అనేది ఫస్ట్ రూమ్లో ఉన్న ఈక్విప్మెంట్స్ ఉంటాయి. ఆ ఈక్విప్మెంట్స్ అంటే టీవీలు, లైట్లు, ఫ్యాన్లు, బెడ్లు, అలాగే విండోస్, వీటన్నిటికీ ఒక BTU అనేది ఉంటుంది. ఇక్కడ నేను కొన్ని BTUs తీసాను. ఒక మనిషికి BTU అనేది 600 BTU per hour. Okay, so హవర్స్లో తీసుకుంటే, అదే లైట్లు, టీవీలకి, ఫ్యాన్లు అనుకోండి 800 BTU per hour. Windows ఉంటే 1200 BTU per hour. Okay, bed అనుకోండి 600 యాడ్ చేసుకోండి మీరు, నేను యాడ్ చేయలేదు. ఓకే, సో ఇవన్నీ కలిపితే మ్యాక్సిమం ఎంత వస్తుంది, ఒక 5,000 6,000 వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. సో ఇంకా మీరు ఎక్కువ యాడ్ చేస్తే, సో ఇక్కడ నేను యాడ్ చేసిన వాటికి ఎంత వచ్చింది, 2600 వచ్చింది. బెడ్కి వేసుకుంటే 3200 వస్తుంది. బెడ్ను 600 యాడ్ చేసాం అనుకోండి 3200 వస్తుంది. ఓకే, సో నేను యాడ్ చేయలేదు. సో ఇక్కడ నేను ఉదాహరణకి 2600 డివైడెడ్ బై 12,000 వేసాను. సో రెండు సున్నాలు కొట్టేస్తే ఇక్కడ 126 బై 20 అని 120 వచ్చింది. సో అప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది, 0.216 వచ్చింది, 0.22. ఓకే, సో టోటల్ వచ్చేటప్పటికి 0.22 వచ్చింది. సో ఈ 22ని మనం ఏం చేస్తాం, హాఫ్ టన్ అంటే హాఫ్ టన్ కంటే తక్కువ ఉంది, 0.5 అంటే హాఫ్ టన్ కదా. సో 0.22 వచ్చిందంటే హాఫ్ టన్ కంటే తక్కువ ఉంది. అప్పుడు మీరు ఏం చేయొచ్చు, మీ రూమ్కి హాఫ్ టన్ ఉంటే సరిపోద్ది. సో హాఫ్ టన్లో ఎక్కువ ఉండదు కాబట్టి మనం ఏం చేస్తామంటే 1 టన్ తీసుకుంటున్నాం. ఓకే, సో ఇక్కడ నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. మీ రూమ్ సైజ్ అనేది 100 నుండి 120 స్క్వేర్ ఫీట్ మిడిల్లో ఉంటే మీకు రిక్వైర్డ్ BTU అనేది 9,000 నుంచి 10,000 ఉండాలి. సో ఇంతే ఉంటుంది మీకు రిక్వైర్డ్ BTU అనేది, ఎంతకంటే ఎక్కువ ఉండదు. సో అందుకే నేను ఏం చేసాను, 1 టన్ తీసుకున్నాను. సో అలాగే 120 స్క్వేర్ ఫీట్ నుంచి 150 స్క్వేర్ ఫీట్ ఉంటే 1 టన్ ఉంటుంది. సో ఇక్కడ కూడా రిక్వైర్డ్ BTU 10,000 నుంచి 12,000. ఓకే, ఇక్కడ ఏంటి రూమ్ సైజులు చిన్నవి. ఇక్కడ చూడండి 15 into 25. So అప్పుడు నీకు అవసరమైన BTU అంటే 12,000 నుంచి 8,000 మధ్యలో ఉంటుంది BTU అనేది. సో నీకు కావాల్సింది అంటే 1.5 టన్ ఉంటే సరిపోద్ది. అలాగే 250 నుంచి 400 స్క్వేర్ ఫీట్ మీ మధ్యలో ఉంటే నీకు రిక్వైర్డ్ BTU అనేది ఎలా ఉంటుందంటే 18,000 నుంచి 2400 ఉంటుంది. నీకు కావాల్సిన టన్ అంత 2 టన్ అనమాట. సో ఇది మీరు అవి కాకపోయినా ఇవి మీరు చూసుకోండి. ఓకే, మీ రూమ్ సైజులు 100 నుంచి 150 స్క్వేర్ ఫీట్ మధ్య మిడిల్లో ఉంటే 1 టన్. ఓకే, 1 టన్ తీయండి. 150 నుంచి 400 స్క్వేర్ ఫీట్ ఉంటే 2 టన్. ఓకే, ఇది చూసుకోండి. నేను ఇక్కడ మీకు ఇదే సైజు ఉండదు కదా, 150 నుంచి 250 మధ్యలో ఉంటే 1.5 టన్ తీసుకోండి. అందుకే నేను ఏం చేశానంటే BTUలు కాల్కులేట్ చేసుకొని యాడ్ చేయమని చెప్పాను. ఓకే, ఇది మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. Thank you friends.
Friends చూశారు కదా కాల్కులేషన్ అనేది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఇది మీకు నాలెడ్జబుల్, నాకు కావాలి, ఇది అవసరం అని అనుకుంటే కంపల్సరీగా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఇంట్లో ఉన్న ఏసీలు ఏవైతే ఉన్నారో మీరు వాడుతున్న ఏసీలు అనేది ఎంత కెపాసిటీయో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే క్యాల్కులేషన్ కూడా ఒకసారి చేసుకోండి, మీ రూమ్ సైజుకి తగ్గట్టుగా AC అనేది ఉందా లేదో. సో కామెంట్ చేసి నాకు ఒకసారి కామెంట్లో తెలియజేయండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం.